హలో అండి, అందరికీ నమస్తే. సమ్మర్లో ఒంటికి చలువ చేసి ఆరోగ్యానికి ఎంతో మంచిదైన, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినేలాగా, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఎంతో మంచిదైన, మన పెద్దవాళ్ళు ఎక్కువగా చేసుకునే సాంప్రదాయమైన జొన్న అంబలిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్, వీడియో పూర్తిగా చూసి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా జొన్నల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి, చెత్త రాళ్ళు ఏవీ లేకుండా. ఇక్కడ నేను పచ్చ జొన్నలు తీసుకున్నానండి, కావాలంటే తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు. ఒక కేజీకి పచ్చ జొన్నలు తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాను. తర్వాత వాటర్లో వేసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసినప్పుడు పైన కొన్ని గింజలు తేలుతుంటాయి కదండి, అవి తాలు గింజలు అంటారు. వాటిని తీసేసుకొని ఇలా రబ్ చేస్తూ జొన్నల్ని బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత స్ట్రైనర్లో వేసి వాటర్ మొత్తం పోయేంత వరకు అలా ఉంచుకోవాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఈ జొన్నల్ని ఒక క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను నైట్లో ఆరపోసేసుకున్నానండి, ఎండలో ఏం పెట్టుకోలేదు. మార్నింగ్ వరకు బాగా డ్రై అయిపోయాయి. మీకు ఫాస్ట్గా కావాలి అనుకుంటే ప్లేట్లో వేసేసుకొని ఎండలో పెట్టుకున్నట్టయితే 3-4 అవర్స్లో బాగా డ్రై అవుతాయి. ఎండలో పెట్టుకోలేని వాళ్ళు ఇంట్లోనే ఇలా ట్రై చేసుకోండి. ఇలా పూర్తిగా డ్రై అయిన జొన్నల్ని బయట పిండి పడతారు కదండి, ఆ ప్లేస్లో మనం రవ్వలాగా పట్టించుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టుకొని జల్లెడ పట్టుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టానండి. ఆ ప్రాసెస్ అంతా చూపిస్తే పెద్దగా అవుతుందని నేను ఇక్కడ పెట్టలేదు. మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా జొన్నల్ని వేసుకొని వెనక్కి పల్స్లో తిప్పుకొని జల్లెడ పట్టుకుంటే రవ్వ పిండి రెండు సపరేట్గా చేసుకుని ఇలా రవ్వని దీనికి యూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను
ఒక కప్పుకి జొన్న రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వని 3 నుంచి 4 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల రవ్వ మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది.
ఇలా వేయించుకున్న రవ్వలోకి ఒక కప్పుకి 5 కప్పుల వాటర్ వేసుకొని రవ్వని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి.
ఇలా మట్టి కుండలో చేసినప్పుడు కుండ బాగా వేడిగా ఉన్నప్పుడు వాటర్ వేసుకోకూడదండి, కుండ పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. రవ్వ కొంచెం చల్లారిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఉండలేమి లేకుండా స్పూన్తో ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని అరగంట నుంచి టైం ఉంటే గంట వరకైనా నానబెట్టుకోవచ్చు. అరగంట తర్వాత మూత తీసి ఒక్కసారి స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడికించుకోవాలి. మనం అలానే పెట్టినట్టయితే కింద గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇది ఉడికినంతసేపు కూడా మనం కలుపుతూనే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉండలేమైనా ఉంటే స్పూన్తో ఇలా కలిపేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా మనం ఈ అంబల్ని ఉడికించుకోవాలి. ఒక్కసారి రవ్వ ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలి. మనం నైట్ తినాలనుకుంటే మార్నింగ్ చేసుకోవాలి,
మార్నింగ్ తినాలనుకుంటే నైట్ ఈ ప్రిపరేషన్ అంతా చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మార్నింగ్ మనం తినే టైంకి
ఇలా అంతా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. లోపల కొంచెం గట్టిగా అయిపోయి ఉంటుంది కదండి, అలా ఒకసారి కలిపినట్టయితే ఈవెన్గా కలిసిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగా గట్కను తీసి పక్కన పెట్టేసుకున్నాను. మామిడికాయ పచ్చడిలో తింటే చాలా బాగుంటుందని. పప్పుతో, సాంబారు, కూరలతో కూడా ఈ గట్కను తినొచ్చండి.
జొన్న, మొక్కజొన్న రవ్వతో ఉడికించుకున్న దాన్ని Telangana లో గట్కానే అంటారండి.
ఇప్పుడు దీనిలోకి పెరుగును కానీ మజ్జిగను కానీ వేసుకొని ఇలా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. నేను పెరుగుని యూజ్ చేశాను కాబట్టి కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని కలుపుకున్నాను. గట్కని ఉడికించుకున్న తర్వాత నైట్ అంతా పక్కకు పెట్టుకుని తినే ముందే పెరుగును కలుపుకోవడమే కరెక్ట్ ప్రాసెస్ అండి. నైట్లోనే పెరుగు కలిపి పెట్టుకున్నట్టయితే నైట్ అంతా పక్కన ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఫర్మెంట్ అయ్యి తినడానికి అంత బాగోదు. కాబట్టి మనం తినే ముందే పెరుగును కలుపుకొని తినొచ్చు. ఇలా కలుపుకున్న అంబల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మనం నార్మల్గా తినే దోశలు, ఇడ్లీలు, బోండాలు కాకుండా ఇలా జావని తీసుకున్నట్టయితే ఈ సమ్మర్లో ఒంటికి చలవ చేసడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. షుగరు, బీపీ ఉన్న వాళ్ళు రైస్కి బదులు జొన్నలు, రాగులు తీసుకోవడం చాలా మంచిది. ఈ ambali మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారండి. మన పాతకాలంలో పెద్దలు చేసుకునే ఇలాంటి సాంప్రదాయ రుచులని మరుగున పడిపోకుండా మన పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీలో ఎంతమందికి ఈ ambali ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్ని చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.